మా పిల్లగాడితోటి షాపింగ్ ఎక్కడికి వెళ్ళాము? న్యూగా షోరూమ్ ఓపెన్ చేశారు కదా, చెన్నై షాపింగ్ మాల్, అక్కడికి వెళ్ళామండి. మరి శారీస్ ఎలా ఉన్నాయో తెలుసా? చెప్తాను. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి నచ్చిన శారీస్ అలా కట్టించేసుకుంటున్నారు. మరి ఏం తీసుకున్నాము అనేది వీడియోలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, శారీస్ క్వాలిటీ ఎలా ఉందనేది నేనైతే చూస్తున్నాను. నేనైతే చుట్టూ తిరిగి మరీ వీడియో తీశాను. ఇంకోటి ఏంటి అంటే అన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను. మరి నేను అబ్జర్వ్ చేసింది ఏంటనేది కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. మా బుజ్జిగాడు చూసారా పరిగెడుతున్నాడు, దాంకుంటున్నాడు. ఎందుకో తెలుసా? మా బుజ్జిగాడు చుట్టూ అమ్మాయిలు తెగ వెంటబడుతున్నారండి. చూసారా? ఆ పాప అయితే మా బుజ్జిగాడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెంటబడుతుంది, కేకలు పెడుతుంది. దెబ్బకి పడ్డాడు కూడా ఆ పిల్ల. చూసారా? ఆ పిల్ల టార్చర్ తట్టుకోలేక డింగ్ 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 అని. నాకైతే ఈ వీడియో తీసుకోవడమే సరిపోయిందనమాట. సో వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది, ఓకేనా? యాక్చువల్లీ ఈ వ్లాగ్ వచ్చేసి లాస్ట్ టైం నేను రవిప్రియ మాల్లో గోపూజ అయిన తర్వాత చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాను అని చెప్పాను, మీకు గుర్తుందా? అంటే వీడియో చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అనమాట. సో చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళామండి. అక్కడ ఈ శారీస్ చూసాం, బాగున్నాయి. మరి నేను తీసుకున్నానా లేదా, కాస్ట్ ఎంత ఉన్నవి, రీజనబుల్లేనా అనేది కూడా నేను చెప్తాను. ఎందుకు అంటే నేను ఆ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుస్తుంది శారీ ఎంత కాస్ట్ ఉంది, ఎంత పడుతుంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది మొత్తం నాకు తెలిసిపోతుంది అనమాట. సో ఏమోనండి, చూసే చీరలు ఏమో కానీ నేను కట్టుకున్న చీర మాత్రము చాలా బాగా నచ్చింది నాకైతే. ఇక్కడ వాసి గారు మాత్రము హాయ్ చెప్తున్నారు. సో నా శారీ ఎలా ఉంది? ఈ శారీ వచ్చేసి నా శ్రీమంతానికి వచ్చిన శారీ. దీని ప్రైస్ ఎంత ఉంటుందో కూడా నాకు తెలుసు, బట్ నేను వీడియోలో అయితే నేను చెప్పను. ఇది నా శ్రీమంతానికి వచ్చిన శారీ, ఎవరు పెట్టారో నాకైతే తెలియదు. First of all thank you so much అండి. నాకు నచ్చిన శారీ, అందు అందులోనూ colour combination excellent, sky blue. So చాలా బాగుంది కదా. దాని మీద జ్యువెలరీ ఐటమ్ కూడా చాలా బాగుంది. మన షాపులోది మన షాప్లోది అంటే మనకి ఇదివరకు ఒక రెండు షాపులు ఉన్నాయని చెప్పాను కదా, అప్పుడు తెచ్చినప్పుడు నేను కొన్ని దాచేసుకున్నాను అనమాట. సో ఆ దాచుకున్నవి ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జిగాడు ఏం చేస్తున్నాడా ఏం చేస్తున్నాడా అని చెప్పేసి చుట్టూ చూసుకుంటున్నాను. ఇక్కడ మాత్రం నన్ను ఆట ఆడిస్తున్నాడండి కేకలు పెడుతూ. ఇదిగోండి, అయితే అందరూ పిల్లగాన్ని ముద్దాడుకొని ఎత్తుకొని చాలా మంచిగా, అంటే ఎలా ఎలా అంటే బుజ్జిగాడు అల్లరి ఆ రకంగా ఉంటుంది. చాలా అల్లరోడండి నిజంగా. రోజు మొత్తం వీడియో చేస్తే కనుక వ్లాగ్స్ అన్నీ వాడివే ఉంటాయి, అంత అల్లరి చేస్తున్నాడు. అయితే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, మాతో పాటు షాపింగ్కి మా వారు కూడా వచ్చారు. ఇక్కడైతే అందరూ సేల్స్ గర్ల్స్ అందరూ బుజ్జిగాన్ని పట్టుకోవటము, ఎత్తుకోవడము, ముద్దాడుకోవటము. ఇంకోటి ఏంటి అంటే వాళ్ళ మాటలకి బుజ్జిగాడు రిప్లై ఇస్తున్నాడు. ఇక్కడ ఏం జరిగిందో చెప్పనా, ఆడుతూ ఆడుతూ పరిగెడుతూ పరిగెడుతూ పడిపోయాడంట. పడిపోతే వాళ్ళని చూసి సైగ చేస్తున్నాడంట, ఏంటి వచ్చి లేపరు అన్నట్లుగా. ఇప్పుడు జనరల్గా ఎవరైనా పిల్లలు పడిపోతే లెగిసి మళ్ళీ ఆడుతుంటారు కదా, బుజ్జిగాడు లేవకుండా నలుగురు వైపు అలా చూసి ఇట్లా కన్నెగరేసాడంట. ఇంకా ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు వెళ్ళి లేపిన దాకా బుజ్జుడు అలానే పడుకున్నాడంట. సో అందుకని వాళ్ళు అంటున్నారు, మా వైపు కళ్ళెగరేసి చూస్తున్నాను, నన్ను వచ్చి లేపండి అన్నట్టుగా, మీ అబ్బాయి మామూలుడు కాదండి అని అన్నారు. సో అదనమాట. ఇక్కడ శారీస్ చూసారా, సేమ్ అంటే సేమ్ డిజైన్ తోటి కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, వాటిలో సెలెక్ట్ చేసుకుంటున్నారు. అయితే డిఫరెంట్ కలర్స్ ఉన్నవి, పింక్, ఎల్లో, వైలెట్, రెడ్ ఇలాగనమాట. ప్రైస్ వచ్చి టూ థౌజండ్ ఆఫ్ ఏదో ఉంది. సో ఆఫర్ ఉంది దాని మీద త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఉంది, దాని అది మనకి టూ థౌజండ్కి ఇచ్చారనమాట. మరి అంత ప్రైస్ ఉంటుందా? ఇవి వచ్చి కాంచీపురం శారీస్ అండి. నేనైతే అన్నీ పర్మిషన్ తీసుకొని వీడియో తీశాను, ఎందుకు అంటే కొంతమంది ఒప్పుకోరు, కొంతమంది ఏంటి అంటే ఇదిగోండి ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది. ఈ శారీస్ క్వాలిటీ అయితే పర్లేదు, చెప్తున్నాను కదా పర్లేదు, మరీ హై క్వాలిటీ అని నేను చెప్పను, క్వాలిటీ అయితే పర్లేదు. టూ థౌజండ్ దాకా పడింది శారీ అయితే. డిస్కౌంట్ డిస్కౌంట్ పోయి చెప్తున్నాను అనమాట. అయితే ఇంకో విషయం నేను చెప్పనా, చెప్తాను చెప్తాను. క్లాత్ బాగుందని చెప్పాను కదా. సో మేము జనసేన పార్టీ లేడీస్ అందరము వచ్చాము. అయితే మా వారు లేకుండా డ్రాప్ చేయకుండా ఎక్కడికి వెళ్ళను కదా. తను డ్రాప్ చేసిన తర్వాత కాసేపు వెళ్ళే షాపింగ్, మళ్ళీ నన్ను తీసుకెళ్ళటము, మళ్ళీ ఈ అరగంట గంటకి మళ్ళీ నువ్వు వెళ్ళి రావటం ఎందుకు, షాపింగే కాబట్టి నువ్వు కూడా ఏదైనా జెంట్స్ ఉంటే ఊరిక ట్రయల్ చేయని చెప్పాను. సో ఈ శారీ అయితే నాకు నచ్చింది అండి, ఎందుకంటే పింక్ షేడ్ వచ్చింది. యాక్చువల్లీ అక్కడ వైలెట్ లాగా ఉంది కానీ పింక్ షేడ్ అనమాట. ఈ శారీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సో అదనమాట.
ఇదిగోండి ఇక్కడ వచ్చేసేసి ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నారు గ్రీన్. ఇక్కడ ఇంకా బుజ్జిగాడు ఏం చేస్తున్నాడా అని చూస్తే బుజ్జిగాడు ఎటు వెళితే అటు ఎవరో ఒక పాప అండి బుజ్జిగాడు చుట్టూనే తిరుగుతుంది. వీడేమో కేకలు పెట్టుకుంటూ నా చుట్టూ ఎందుకు వస్తున్నావు అన్నట్లుగా కేకలు పెడుతున్నాడు. ఆ పాప ఏమో అప్పటికి నేను అడుగుతున్నాను, ఏంటి నువ్వు మా బుజ్జిగాడు చుట్టూ తిరుగు అప్పటికండి ఒక విషయం చెప్పిన వాళ్ళ నాన్నగారు ఉన్నారు, ఏంట్రా ఈ వయసులోనే అమ్మాయిల్ని చుట్టూ తిప్పుకుంటున్నావు అన్నాను డైరెక్ట్గా. కానీ పక్కనే వాళ్ళ ఫాదర్ ఉన్నారండి, చూసి నవ్వుకుంటున్నాడు. అంటే ఆ పాప వాళ్ళ ఫాదర్ ఉన్నారు. ఇంకా ఆ మాటకి ఆ పాప కూడా నవ్వుకుంటుంది. ఇంకో విషయం చెప్పిన, అప్పటికి ఇంకొక ఇద్దరు చిన్నపిల్లలు బుజ్జిగాడితో ఆడుకున్నారనమాట. కానీ చాలా వీడియోస్ మిస్ అయినాయండి, ఎందుకు అంటే మెమరీ ఫుల్ అయిపోతుంది. ఇది వచ్చి ఫైవ్ ట్వెల్వ్ జీబీ అయినప్పటికీ ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ తీస్తున్నాను కానీ పోస్ట్ చేయటం లేదు కదా. ఇక్కడ చూసారా, పడినోడు లెగవకుండా అట్లానే ఉంటున్నాడండి. ఎవరైనా వచ్చి లేపుతారు అన్నట్టుగా. నేను ఇంక నువ్వు లే లే నేను రానులే లే అంటున్నాను. అప్పుడు లేచి వచ్చాడు. ఇక్కడ వచ్చేసేటప్పటికి మళ్ళీ ఆ పాప మా బుజ్జిగాడు చుట్టూనే తిరుగుతుంది. చూసారా, నాకు అదొక సంతోషం అనమాట, ఈ వయసులోనే మా బుజ్జిగాడు ఆడపిల్లని తెప్పించుకుంటున్నాడని. కానీ అందుకు కాదు, ఆడుకునే విషయంలో అండి, మళ్ళీ మీరు ఏదో రకంగా అనుకోకండి, ఆడుకునే విషయంలో మాత్రము అందరి పిల్లల్ని కలేసుకుంటాడండి. కొంతమందికి దగ్గరికి అయితే అస్సలకి వెళ్ళడు, నిజంగా వెళ్ళాడు. కానీ కొంతమంది పిల్లల దగ్గరికి పిలవకపోయినా వెళ్ళేసి కదిలించుకొని మరీ ఆడిస్తాడు. సో అలా అనమాట. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్ అంటే కనకాంబరం కలర్ అంటారు చూసారా, ఆ టైప్ ఆఫ్లో ఉంది. ఇవి వచ్చేసి టూ షేడ్స్ వస్తున్నవి. సో ఇదిగోండి, ఏ శారీ బాగుంది, నాకెందుకు నా చీర మీదే ఉంది. జనరల్గా నాకు పింక్ అంటే ఇష్టం కదా, సో అదనమాట. వీళ్ళ కోడ్ బాగుందండి, శారీ అండ్ డ్రెస్సులు ఒకే క్లాత్ తోటి అలా రావటము. సో ఇంకా ఉషా ఏమో ఈ శారీ తీసుకుంది. కొన్ని శారీస్ ఏమో అంటే ఆ డిజైన్లోనే ఆ మోడల్స్లోనే డిఫరెంట్ కలర్స్ అనమాట సెలెక్ట్ చేసేసుకున్నారు. ఇక్కడ బుజ్జిగాని పిలుస్తుంటే అస్సలు ఉండట్లేదు, వాళ్ళ నాన్న దగ్గర ఉండటం లేదు, నా దగ్గర ఉండటం లేదు, ఈ చెన్నై షాపింగ్ మాల్ నాదే అన్నట్టుగా తిరిగేస్తున్నాడు అండి. ఇదిగోండి అలా వచ్చి మళ్ళీ ఇలా వెళ్ళిపోతున్నాడు. ఇకపోతే చెప్పాను కదా క్వాలిటీస్ ఎలా ఉన్నవి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అని. నేనైతే అన్నీ చూశాను అండి, కింద ఫ్లోర్లు పై ఫ్లోర్లు అన్నీ చూశాను. ఇక్కడ మెయిన్ ఎవరైనా సరే జనరల్గా చేసేది ఏంటి అంటే, ఇక్కడ వన్ ఫిఫ్టీ నుంచి శారీస్ ఉన్నాయి, నైంటీ నైన్లో కూడా శారీస్ ఉన్నవి నేను చూశాను చూసా చూశాను. వన్ నైంటీ నైన్ ఉంది, టూ ఫిఫ్టీలో నుంచి ఉంది, two ninety nine, four ninety. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, క్వాలిటీ కూడా పర్లా, not bad. తక్కువగా ఉన్నాయి, పర్లా, not bad. కానీ ఇక్కడున్న లాజిక్ ఏంటి అంటే మేము ఇచ్చే ప్రైజెస్లోనే ఉన్నవి. కాకపోతే ఇక్కడ ఇంకోటి ఏం విషయం ఏంటంటే కొన్ని కొన్ని అంటే మీకు ఎలా చెప్పాలి, చెప్పచ్చో లేదో నాకైతే తెలియడం లేదు. కొన్ని ప్రైజెస్ ఏమో తగ్గిని ఇస్తున్నారు, అంటే తగ్గించి ఇస్తున్నారు. ఇంకొక వాటిలో మాత్రము హై రేట్స్ ఉన్నవి. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పనా, ఇప్పుడు వన్ నైంటీ నైన్ శారీ అన్నారు, మార్జిన్ చూసుకొని ఇచ్చేస్తున్నారు. లేదు అంటే కాస్ట్ కాస్ట్ ఇచ్చేస్తారు. నేనైనా అలా చేసేస్తాను, కాస్ట్ కాస్ట్. ఇప్పుడు టూ హండ్రెడ్ శారీ పెడితే నేను టూ హండ్రెడ్ ఇచ్చేసేస్తాను, ఓకేనా. తరువాత ఏంటంటే ఒక ఫైవ్ హండ్రెడ్ శారీ ఉంటే సెవెన్ హండ్రెడ్కి అమ్ముకుంటాము. బిజినెస్ సీక్రెట్ ఇది, నేను కూడా అలానే చెప్తున్నాను కదా. అలానే ఇక్కడ ఉంది ఏంటి అంటే థౌజండ్ ప్రైజ్ ఉన్న sari two thousand three thousand prices ఉన్నాయండి. త్రీ థౌజండ్ ఆఫర్ పెట్టేసేసి టూ థౌజండ్ అంటున్నారు, కానీ అది మనకి థౌజండ్కే వస్తుంది. సో నేను అబ్జర్వ్ చేసింది అయితే అది, నేను ఆ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను, ఓకేనా. నాకు తెలుసు, ఎందుకంటే నేను సూరత్ నుంచి, అహ్మదాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, గుంటూరు, విజయవాడ, చీరాల, చీమకుర్తి ఇవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను చెప్పగలను. నా దగ్గర ఇప్పుడు శారీస్ ఉన్నవి, నేనే ఫోర్ నైంటీ నైన్ అని స్టేటస్ పెడుతున్నాను. అదే ప్రైజెస్ చెన్నై షాపింగ్ మాల్లో ఉన్నవి. సో ఫ్రెండ్స్ అది అండి. సో నా ప్రైజెస్ నాకు తెలుసు కాబట్టి, నాకు ఎంత పడుతుందో తెలుసు కాబట్టి మా వాళ్ళు తీసుకోమన్నా కానీ నాకు వద్దు అని చెప్పేసేసాను. ఇంకా వెళ్ళేటప్పుడే ఆల్రెడీ వంట చేశాను కాబట్టి ఇంటికి రాగానే తినేస్తున్నాం అనమాట. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది, ఎందుకంటే చాలా స్ట్రెయిన్ అయ్యాను. ఆ చుట్టూ తిరగడం అంటే అది మామూలు విషయం కాదు కదా. అప్పటికి ఇంకో విషయం చెప్పనా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి గ్యాప్ వచ్చింది కదా వీడియోస్కి, నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు. సో అందుకనే వీడియోస్ అనేది నేను చేయలేకపోతున్నాను అనమాట. ఇక్కడ నుంచి కంటిన్యూషన్ ఉంటుంది, మీ సపోర్ట్ నాకు కావాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.